టాలీవుడ్లో యువ వారసులు సినీరంగ ప్రవేశం చేస్తున్నారు అనే వార్త మీడియాలో అడపాదడపా చక్కర్లు కొడుతూనే ఉంది. ఎప్పుడు ఏమిటి అనేది పక్కన పెడితే యువరత్న నందమూరి బాలకృష్ణ నటవారసుడిగా నందమూరి మోక్షజ్ఞ, సూపర్ స్టార్ ఘట్టమనేని మహేష్ బాబు నటవారసుడిగా ఘట్టమనేని గౌతమ్ కృష్ణ, పవర్ స్టార్ కొణిదెల పవన్ కళ్యాణ్ నటవారసుడిగా కొణిదెల అకీరానందన్లు తండ్రుల నటవారసత్వాన్ని పుణికిపుచ్చుకొని తెరంగేట్రం చేయడానికి నట శిక్షణ పొందుతున్నారని ఇన్సైడ్ టాక్. ఇక తమ అభిమాన హీరోల కొడుకుల్ని తెర మీద ఎప్పుడెప్పుడు చూద్దామా అని తహతహలాడుతున్న అభిమానుల కోరిక అంతకంతకు రోజుకు రోజుకు పెరుగుతూనే ఉంది. మరి ఆ యువ వారసులు నటించబోయే సినిమాల టైటిల్స్ ఎలా ఉండబోతున్నాయి అనే ఒక సరదా ఊహకి TELUGU CINEMA REEL YouTube channel ప్రత్యేకంగా రూపకల్పన చేసిన ఈ సరికొత్త వీడియో మీకోసం. వీక్షించి ఎంజాయ్ చేసే ముందు just like, share, subscribe the channel for encourage. Yuvaratna Nandamuri Balakrishna హీరోగా నటించిన బాక్సాఫీస్ బద్దలైన సినిమాల్లోని కొన్ని సినిమాల పేర్లు యంగ్ నటరత్న నందమూరి మోక్షజ్ఞకి ఎలా సరిపోతాయి అని ఫన్నీగా కొన్ని సినిమాల పేర్లని ఒకసారి లుక్కేద్దాం. బాలకృష్ణ హీరోగా నటించిన సూపర్ హిట్ మూవీ మంగమ్మ గారి మనవడు లాంటి కాన్సెప్ట్తో తిరిగి మోక్షజ్ఞతో తీయబోయే సినిమాకి టైటిల్గా పెట్టదలిస్తే మంగమ్మ గారి ముని మనవడు అయితే బాగుంటుంది. బాలకృష్ణ మరొక సెన్సేషనల్ మూవీ ఆదిత్య 369 సినిమా టైటిల్ నందమూరి మోక్షజ్ఞ కొత్త సినిమాకి మోక్షజ్ఞ 246 సూపర్గా ఉంటుంది. ఇక బాలయ్య బాబు అదరగొట్టిన సినిమా సింహాకి బదులుగా మోక్షజ్ఞ సినిమాకి యంగ్ లయన్ ట్రెండ్కి తగినట్టుగా అదిరిపోతుంది. అలాగే బాలకృష్ణ విలక్షణ వేషధారణతో జానపద కథా చిత్రమైన భైరవ ద్వీపం వంటి సినిమా మోక్షజ్ఞతో ప్లాన్ చేస్తే దానికి భయంకర ద్వీపం అనే సినిమా పేరు ట్రెండీగా ఉంటుంది. ఘట్టమనేని మహేష్ బాబు హీరోగా నటించిన సూపర్ డూపర్ హిట్ సినిమాల నుండి కొన్ని సినిమాల టైటిల్స్ ఘట్టమనేని గౌతమ్ కృష్ణకి ఎలా యాప్ట్ అవుతాయి అని సరదాగా కొన్ని సినిమా టైటిల్స్ ఓసారి చూద్దాం. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సినిమా అతడు అనే title young super duper star Ghattamaneni Gautam కృష్ణతో తీయబోయే సినిమాకి టైటిల్గా పెట్టదలిస్తే ఇతడు అనేది భలేగా ఉంటుంది. ఇక మరొక హిట్ మూవీ దూకుడు అనే సినిమా టైటిల్ యంగ్ గౌతమ్కి అన్వయించుకుంటే దురుసు యమ క్యాచీగా ఉంటుంది.
అలాగే శ్రీమంతుడు సినిమా టైటిల్ని యువ హీరో గౌతమ్కి ధనవంతుడుగా మార్చి పేరు పెడితే బాక్సాఫీస్ ఎప్పటిలాగే దడదడలాడుతుంది. మరొక హిట్ మూవీ భరత్ అనే నేనుకి బదులుగా గౌతమ్ అనే నేను పేరు పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. మరి పవర్ స్టార్ కొణిదెల పవన్ కళ్యాణ్ నటించిన కాసుల వర్షం కురిపించిన కొన్ని సినిమాల పేర్లు ఆయన నటకుమారుడు పవర్ బ్యాంక్ కొణిదెల అకీరానందన్కి ఏవైతే 100% మ్యాచ్ అవుతాయో అలా ఓసారి జాలి జాలిగా చూసేద్దాం. కుర్రకారు గుండెల్లో గిలిగింతలు రేపిన ఆనాటి పవన్ కళ్యాణ్ హిట్ మూవీ తొలి ప్రేమ లాంటి సినిమా కుర్ర అకీరానందన్తో తీయదలిస్తే ఈ నటవారసుడికి టీనేజ్ లవ్ అనే పేరు బంపర్గా ఉంటుంది. ఇక పవన్ కళ్యాణ్ మరొక హిట్ మూవీ తమ్ముడు లాంటి సినిమా ఆయన కుమారుడు అకీరానందన్తో ప్లాన్ చేస్తే చిన్న తమ్ముడు అనే టైటిల్ తప్పక దుమ్ము దుమారం రేపుతుంది. ఇక పవన్ కళ్యాణ్ డైలాగుల మేనియాలో పడి ప్రేక్షకులను విపరీతంగా అలరించిన బద్రి అనే టైటిల్ నందు నందన్ అదర్హో అవుతుంది. ఇక కుటుంబ కథా చిత్రంగా తెలుగు సినిమా ప్రేక్షకులకు తెగ నచ్చేసిన పవన్ కళ్యాణ్ మరొక మూవీ అత్తారింటికి దారేది టైపు స్టోరీతో అకీరా నందన్తో తీయబోయే సినిమాకి అత్తారింటికి అల్లుడు అనే టైటిల్ మహిళా ప్రేక్షకులను థియేటర్ల వైపు పరుగెత్తిస్తుంది. నటవారసులైన నందమూరి మోక్షజ్ఞ, ఘట్టమనేని గౌతమ్ కృష్ణ, కొణిదెల అకీరానందన్ నటించబోయే రేపటి సినిమాలకి ఈ యంగ్ వారసుల సినిమాల టైటిల్స్ అనే సరికొత్త కాన్సెప్ట్తో రూపొందించిన ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయడమే కాదు దగ్గర వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మీరు తెలుగు సినిమా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఎంకరేజ్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి. Don't miss bell. Thank you for watching this video to end.